రాష్ట్రంలో అధికారం మారడంతో అధికారులు గనుల అక్రమ తవ్వకాలపై నిఘా పెంచారు. దీంతో వైకాపా నాయకుల దందాలు ఒక్కొక్కటిగా వెలుగుచూస్తున్నాయి. ఇప్పటికే క్వార్జ్ అక్రమ తవ్వకాలకు రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు జరిమానా వేసిన అధికారులు తాజాగా వైకాపా నాయకుడు వైవీ రామిరెడ్డికి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు జరిమానా విధించారు. నెల్లూరు నగరానికి చెందిన వైవీ రామిరెడ్డికి రాపూరు మండలం పులిగినపాడులో సర్వే నంబర్ ఆరు బార్ పీలో ఏడు ఎకరాల యాభై ఐదు సెంట్ల విస్తీర్ణంలో మూడు క్వారీలు ఉన్నాయి. అనుమతి తీసుకున్న ప్రాంతంలో కాకుండా బయట ప్రాంతంలో కంకర తవ్వకం ప్రారంభించారు. దీనిపై ఫిర్యాదులు రావడంతో మూడేళ్ల కిందట పరిశీలించిన అధికారులు మూడు క్వారీల్లో మూడు పాయింట్ యాభై రెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఖనిజాన్ని నిర్దేశిత ప్రాంతంలో కాకుండా బయట తవ్వినట్లు గుర్తించారు. దీనికి తొమ్మిది పాయింట్ పన్నెండు కోట్ల రూపాయల జరిమానా విధించారు. దీనిపై రామిరెడ్డి రివిజకు వెళ్లగా అది ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉంది. అయినా కూడా తవ్వకాలు కొనసాగుతున్నాయి. ఎన్నికల కోడ్ వచ్చిన తరువాత భూగర్భ గనుల శాఖ అధికారులు భూగర్భ గనుల శాఖ అధికారులు అక్రమ తవ్వకాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇందులో భాగంగా ఎస్ఎల్వి స్టోన్ క్రషర్ నుంచి అనుమతికి మించి ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు క్యూబిక్ మీటర్ల కంకరను తరలించినట్లు గుర్తించారు. దీనికి గాను క్యూబిక్ మీటర్కు తొంభై రూపాయలు చొప్పున లెక్కించి ఆ మొత్తానికి ఐదు రెట్లు జరిమానా విధించారు. దానికి డీఎంఎఫ్, మెరిట్, IT అన్నీ కలిపి రెండు పాయింట్ ముప్పై కోట్ల రూపాయలు విధించారు. నిర్దేశించిన ప్రాంతంలో కాకుండా ఇతర ప్రాంతాలను ఆక్రమించి పది లక్షల ఏడు వేల మూడు వందల ముప్పై ఆరు క్యూబిక్ మీటర్ల కంకర అక్రమంగా తరలించినట్లు గుర్తించి దానికి పది రెట్ల జరిమానా వేశారు. దీని ప్రకారం మొత్తం నూట పద్నాలుగు పాయింట్ పద్దెనిమిది కోట్లయింది. ఇందులో ముప్పై తొమ్మిది పాయింట్ పదమూడు కోట్ల రూపాయలకు గతంలోనే నోటీసులు ఇవ్వగా ప్రస్తుతం డెబ్బై ఐదు కోట్ల రూపాయల జరిమానా విధించారు. అలాగే అనుమతి తీసుకున్న దానికంటే ఎక్కువ కంకర తరలించడం, ఇతర ప్రాంతాల్లో తవ్వకాలపై పదిహేను రోజుల్లో వివరణ ఇవ్వాలని నోటీసులు ఇవ్వడం విశేషం. హార్దిక శుభాకాంక్షలు. నెల్లూరు పార్లమెంటు ఎంపీగా భారీ విజయం సాధించిన సేవా తత్పరులు, మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు కావలి శాసనసభ్యులుగా భారీ మెజారిటీతో విజయకేతనం ఎగరవేసిన గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ వెంగళశెట్టి కళ్యాణి, కాపు నాయకురాలు, కావలి. హార్దిక శుభాకాంక్షలు. కావలి శాసనసభ్యులుగా భారీ మెజారిటీతో విజయం సాధించిన సేవా తత్పరులు, మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ శానం హరి, పద్దెనిమిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, కావలి.